Hi hello friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు SuryaUncut. ఈరోజైతే మళ్ళీ ఇంకో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు ఏంటి వీడియో సంగతి ఏంటి, అసలు ఏముంటుంది వీడియోలో అనేది. మళ్ళీ మీకోసం అయితే ఒక బ్రీఫ్ ఇస్తాను. మన వీడియో వచ్చేసి ఈరోజు అసలు UK లైఫ్ స్టైల్ ఏంటి, యూకేలో పార్ట్ టైమ్ జాబ్స్ ఎలా ఉన్నాయి, యూకేలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత, అసలు మనం కొత్తగా వచ్చేవాళ్ళు ఇక్కడ 2025లో సర్వైవ్ అవ్వగలరా లేదా అనేదాన్ని మనం ఈ వీడియో డిస్కస్ చేస్తాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Come on, let's go into the video. First point, మనకి ఇక్కడ మేజర్గా అయ్యే ఖర్చు రూమ్కి. ఇక్కడికైతే వచ్చాము కానీ ఇక్కడ ఉండడానికైతే మనకు షెల్టర్ కావాలి కదా. ఆ షెల్టర్ కోసం మనం ఒక రూమ్ని అయితే తీసుకుంటాం. ఏంటి యావరేజ్గా London లో రూమ్ రెంట్స్ వచ్చేసి 350 నుంచి స్టార్ట్ అవుతాయి యావరేజ్గా. ఇదైతే ఇంకా మినిమం మీరు పెట్టుకోవాల్సిన ఖర్చు 350 పెట్టుకుంటే మీకు మంచి రూమ్ అయితే వస్తుంది. ఏది షేర్డ్ రూమ్, ఓకే. అది మీకు ఇండివిజువల్ రూమ్ కాదు. ఇండివిజువల్ రూమ్ కావాలి అనుకుంటే మీకు దగ్గర దగ్గరగా 500 600 పౌండ్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు అంత ఖర్చు ఎందుకు చెప్పండి, బ్యాచిలర్స్ మనం ఎక్కడన్నా బతికేస్తాం, ఎవరితోనో రూమ్ షేర్ చేసుకుంటాం. అలానే మీ ఫ్రెండ్స్ ఉంటే ఇంక బాధలే, మీ ఫ్రెండ్స్తో కలిపి మీరైతే ఉండొచ్చు. అది వచ్చి మనం ఫస్ట్ మేజర్ ఖర్చు వచ్చేసి రూమ్ రెంట్, అదైతే చూసుకున్నాం 350 వేసుకోండి పక్కనే. తర్వాత రూమ్ అయితే ఉంది, తినాలిగా రోజు, తినడానికి తిండి అయితే ఉండాలి, బతకాలంటే తినాలి. తినడానికైతే పర్ మంత్ 100 పౌండ్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. మన గ్రాసరీస్కి కానివ్వండి, మన ఏమైనా తెచ్చుకోవడానికి కానివ్వండి, పాలు, పెరుగు, సంథింగ్ ఎవ్రీథింగ్, ఇంకా ప్రతిదానికి ఒక 100 పౌండ్స్ అయితే పక్కన పెట్టుకోండి. మినిమం అయితే 100 పౌండ్స్. నెక్స్ట్ అయితే వచ్చేసి ట్రాన్స్పోర్ట్కి. ఇక్కడికి వచ్చారు, కాలేజ్కి వెళ్ళాలి, అలాగే పార్ట్ టైం జాబ్స్కి వెళ్ళాలి, అప్పుడప్పుడు బయటకు వెళ్తారు, గ్రాసరీస్ కొనుక్కోవడానికి వెళ్తారు, సినిమాలకి వెళ్తారు, షికార్లకి వెళ్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే పే చేయాలి కదా. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి per month average overall around 100 pounds అయితే మీరు పక్కన పెట్టుకోవాలి. అయితే మ్యాండేటరీ. నేను ఇప్పుడు చెప్పేవన్నీ మ్యాండేటరీయే. ఖచ్చితంగా మీకు నెల అయ్యేసరికి ఈ అమౌంట్ అయితే మీ చేతిలో అయితే ఉండాలి. ఓకే, ట్రాన్స్పోర్ట్కి 100 పౌండ్స్ పక్కన పెట్టుకున్నాం. నెక్స్ట్ మిస్లేనియస్ ఖర్చులు అనమాట. ఇది డిపెండ్స్ ఆన్ the person, ఎవరు ఎంత ఖర్చు పెట్టుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం మీద బేస్ అయి ఉంటుంది. సినిమాలకి వెళ్తాం, షాపింగ్కి వెళ్తాం, పార్టీలు చేసుకుంటాం, అలాగే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇవన్నిటి కలిపి యావరేజ్గా పర్ మంత్ 150 పౌండ్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే తెలిసిందే కదా, కొంతమంది ఏంటంటే డౌన్ టు ఎర్త్ ఉంటారు, కొంతమంది ఏంటంటే రిచ్ లైఫ్ బతకాలనుకుంటారు. ఇవన్నిటి కలిపి 150 పౌండ్స్ పక్కన అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ బిల్లు. ఇక్కడ ఉంటాము, మా సిమ్ కొత్త కాంట్రాక్ట్ తీసుకుంటాము, ఫోన్కి అయితే బిల్ పే చేస్తాము, అలానే రీఛార్జ్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో సిమ్ అయితే తీసుకుని మనం రీఛార్జ్ చేస్తాము. రీఛార్జ్ చేయించుకొని మనకి యావరేజ్గా 30 పౌండ్స్ అయితే మన ఎవ్రీ మంత్ ఆన్ అరౌండ్ లైక్ 30 పౌండ్స్ అయితే ఖచ్చితంగా మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫోన్ తీసుకుంటే దానికి ఒక 50-60 పౌండ్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇది కూడా మన మెయిన్, ఎందుకంటే మెయిన్ ఫోను సిమ్ అనేది మెయిన్ కదా, ఎక్కడికి వెళ్ళినా ఇదైతే ఉంటుంది. అది కూడా మనం పక్కన పెట్టేసుకుంటాం. చూసారు కదా, మనకు మేజర్గా ఉండే ఖర్చులు అయితే ఇవి. ఫస్ట్ది వచ్చేసి రూమ్ రెంట్, అలానే గ్రాసరీస్, ట్రాన్స్పోర్ట్, మిస్లీనియస్. మిస్లీనియస్ అనేది ఇంకా డిపెండ్స్ ఆన్ the person. ఇవైతే కన్ఫామ్గా ఎంత అవుతాయి అనేది మీకు పక్కన అయితే ఒక మొత్తం క్యాలిక్యులేట్ చేసి అయితే చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే మన సెకండ్ కేటగిరీకి వెళ్ళిపోదాం. అది వచ్చేసి పార్ట్ టైం జాబ్స్. UKలో పార్ట్ టైం జాబ్స్ దొరకడం అనేది చాలా కష్టం ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే. ఎందుకంటే ఎవ్రీ ఇంటేక్ కొన్ని లక్షల్లో వచ్చేస్తున్నారు స్టూడెంట్స్ ఇక్కడికి. వాళ్ళందరికీ జాబ్స్ కావాలంటే ఇక్కడ కుదరదు కదా. ఆల్రెడీ జాబ్స్లో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు ఇక్కడ, పార్ట్ టైం జాబ్స్లో అవనివ్వండి, ఏ జాబ్స్లో అవనివ్వండి. ఇంకా ఎంతమంది నన్ను రిక్రూట్ చేసుకుంటారు చెప్పండి. సరే, మొత్తం అంతా అయిపోయింది, ఏదోలా అయితే ఇక్కడికైతే వచ్చేసారు. ఇక్కడికి వచ్చేసి పార్ట్ టైం జాబ్ వెతుక్కోవడానికి ప్రాసెస్ అయితే చెప్తాను వినండి. పార్ట్ టైం జాబ్ కావాలి అని అనుకుంటే ఫస్ట్ టైం మీరు ఫస్ట్ ఫస్ట్ అబ్బా గాలి మంచి భలే ఉంది ఈరోజు క్లైమేట్. పార్ట్ టైం జాబ్ కావాలనుకుంటే ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది, ఇక్కడ మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా అనేదాన్ని ఫస్ట్ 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 థింగ్ మీరు అదే చూసుకోవాలి. ఎందుకంటే మెయిన్గా ఇక్కడ జాబ్స్ దొరికేది రిఫరెన్స్ ద్వారానే. ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఉన్నాను, నాకు ఎవరో తెలిసిన అబ్బాయి వస్తున్నాడు ఇక్కడికి. వస్తుంటే నేను ఆ అబ్బాయి నాకు వన్ మంత్ ముందే చెప్పాలన్నమాట. అంటే వన్ మంత్ ముందు తన ఫ్లైట్ ఎక్కే ముందే మనకు చెప్తే ఇక్కడ మనం చూసుకుంటాం. మన ఫ్రెండ్స్ సర్కిల్, నా ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉంటే ఎలా వస్తున్నాడు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి, మీ దాంట్లో ఏమైనా వేకెన్సీస్ ఉంటే చూడండి, కొంచెం హెల్ప్ చేద్దాం ఆ అబ్బాయికి అని చెప్పేసి నేను కొంచెం ప్రిపేర్ చేసుకుంటా. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత జాబ్ వెతకడం స్టార్ట్ చేస్తే అది ఎప్పుడు దొరుకుద్దో ఏంటో మనకు తెలియని కూడా తెలియదు, చెప్పలేము. అదే ఒక వన్ మంత్ ముందు నుంచి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా చెప్తే వాళ్ళు ట్రై చేస్తారు, మీరు వచ్చేలోపు ఏదో ఒకలాగా ఒక జాబ్ అయితే సెట్ చేసి పెడతారు. అలా మీకు వన్ మంత్ ముందే మీరు చెప్పాలి ఇక్కడ తెలిసిన వాళ్ళందరికీ. రెండోది వచ్చేసి ఒక లేరు మీకు ఎవరో మాకు తెలిసిన వాళ్ళు లేరు ఇక్కడ అని అనుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. లైక్ ఇలా మెక్డొనాల్డ్స్లో కానీ, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ రెస్టారెంట్స్, అలానే చాలా ఉంటాయి. ఒకటి నేను చెప్పను, ఇలాగా అకౌంటెంట్స్ కింద ఉంటాయి, అలానే సెక్యూరిటీ, క్లీనర్ కింద, వెయిటర్ కింద చాలా ఉంటాయి. అది మీరు అన్నీ ఆన్లైన్లో వెబ్సైట్స్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇలా మీకు పార్ట్ టైం జాబ్ అయితే దొరకచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఎంత pay, okay part time job కూడా వచ్చింది, అసలు మీరు నెలకి ఎంత సంపాదిస్తారు అనే దానికి విషయానికి వస్తే, ఇక్కడ మీరు ఎక్కడ ఏ రెస్టారెంట్లో కానీ ఏ కంపెనీలో జాయిన్ అయినా కానీ మీకు పే వచ్చేసి ఎన్ఐ పే మినిమం. ఇక్కడ ఒక రూల్ ఉంటుంది ఏంటంటే పర్ ఎవ్రీ అవర్ మీరు ఎన్ఐ పేరోల్ రన్ చేస్తే కంపెనీ వాడు మీకు ఈ ఇయర్ పే వచ్చేసి బేసిక్ పే 12.45, అంటే మినిమం 1 అవర్కి మీకు 12.45 పౌండ్స్ మీకు అయితే పే చేస్తారు. దాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, 12.45 into 20 hours per week. అది మీరు 1 వీక్ సంపాదించే సంపాదన. దాన్ని మీరు నా ఇంటూ 4తో మల్టిప్లై చేస్తే మీకు 1 మంత్ మీకు ఎంత వస్తుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. అలాగే మనకి జాబ్ వచ్చింది, పే శాలరీ కూడా వస్తుంది, మనకి చేతికి ఎంత వస్తుంది, ఎందుకంటే మనం ట్యాక్స్ కట్టాలి కదా. ఇది నీకు జాబ్ ఇచ్చి నీకు డబ్బులు ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఈ కంట్రీకి అయితే నువ్వు ట్యాక్స్ కట్టాలి. ఆ ట్యాక్స్ ఎంత, దానికి కూడా చాలా కేటగిరీస్ ఉంటాయి. పర్ ఇయర్ అంటే ఏప్రిల్ నుంచి ఏప్రిల్ అనమాట. ఇక్కడ ట్యాక్స్ ఇయర్ ఏప్రిల్తో స్టార్ట్ అవుద్ది, ఏప్రిల్తో ఎండ్ అవుద్ది. ఏప్రిల్ నుంచి ఏప్రిల్ లోపు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది ఇక్కడ హోమ్ ఆఫీసర్లు చూసుకుంటారు. అంటే ఫస్ట్ ట్యాక్స్ కూడా వచ్చేసి 12,750. అంటే ఆ అమౌంట్ వరకు నీకు ట్యాక్స్ ఉండదు, ఓన్లీ ఎన్ఐ ట్యాక్స్ ఉంటుంది. అంటే లైక్ 20 పౌండ్స్ 30 పౌండ్స్ మాత్రం నీకు ఒక మంత్కి వచ్చేసి నీకు కట్ అవుద్ది అనమాట ఎన్ఐ ట్యాక్స్. అది ఖచ్చితంగా అందరూ పే చేయాల్సింది ఎన్ఐ ట్యాక్స్. ఆ బార్డర్ కానీ క్రాస్ చేస్తే, అంటే 12,750 ఆ బార్డర్ క్రాస్ చేస్తే పర్ ఇయర్ నువ్వు పేఈ ట్యాక్స్ కూడా కట్టాలి. అంటే నువ్వు సంపాదించే మొత్తం అంతలో పర్ ఇయర్ 12% ట్యాక్స్ నీ శాలరీ నుంచి కట్ అవుద్ది. ఏది ఇందాక చెప్పిన నేను ఆ బార్డర్ క్రాస్ చేస్తే. ఆ బార్డర్ లోపు ఉన్నంత వరకు మ్యాక్సిమం పార్ట్ టైం అంటే పర్ మంత్ అరౌండ్ లైక్ 1000 అలా సంపాదిస్తారు, అంత మించి వెళ్ళదు. ఆ యావరేజ్గా అలా లెక్కేసుకుంటే మీకు 12,000 బార్డర్ అనేది క్రాస్ అవ్వదు కాబట్టి మీకు ఎన్ఐ ట్యాక్స్ ఒకటే కడతారు. అదే ఫుల్ టైం చేసేవాళ్ళు ఉంటే అది క్రాస్ అవుద్ది కాబట్టి 12% ట్యాక్స్ అయితే ఖచ్చితంగా కట్టాలి. సరే, ఇప్పుడు మీకైతే ఒక ఐడియా అయితే వచ్చింది కదా, పార్ట్ టైం జాబ్స్ ఏంటి, ట్యాక్స్ ఎంత సంపాదించవచ్చు అనేది. మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి ప్రతిదీ నేను చెప్పిన దాన్ని బట్టి చేసుకుంటే మీకు నెలకి ఎంత సంపాదించవచ్చు అనేది మీకంటే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం థర్డ్ కేటగిరీకి వెళ్ళిపోదాం. ఏంటంటే నువ్వు ఇక్కడ సంపాదిస్తూ నీ కాలేజ్ ఫీజు కట్టుకోగలవా లేదా, అలానే నువ్వు ఎంత అయితే పెట్టావో అంతా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేలోపు నువ్వు రికవర్ చేయగలవా లేదా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. The first thing వచ్చేసి నువ్వు ఏ కోర్స్ అయితే వస్తున్నావు, ఎన్ని ఇయర్స్ కోర్స్ అయితే చేయడానికి నువ్వు ఇక్కడికి వస్తున్నావు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎలా అంటే కొంచెం మంది 1 ఇయర్ కోర్స్కి వస్తారు, కొంచెం మంది 2 ఇయర్స్ కోర్స్కి వస్తారు. 1 year course, 2 years course అది స్టడీ, ఎందుకంటే మీ స్టడీలో ఉన్నంతసేపు మీరు పార్ట్ టైమే చేయగలరు. అంటే పర్ వీక్ 20 అవర్స్ మాత్రమే మీరు ఎలిజిబుల్. అది అయిపోయిన తర్వాత PSW ఉంటుంది, అంటే 2 ఇయర్స్. మొన్నటి వరకు అయితే 2 ఇయర్స్, మరి ఇప్పుడు కొత్తగా ప్రపోజల్ పెట్టారు హోమ్ ఆఫీస్. ఏంటంటే 2 ఇయర్స్ PSW నుంచి 18 మంత్స్కి మనం తగ్గిద్దాము అని చెప్పేసి అయితే కొత్త ప్రపోజల్ అయితే పెడుతున్నారు. దాన్ని ఓకే చేస్తే మనం ఏం చేయలేము.
అది మళ్ళీ అప్పటి నుంచి మనకి 18 మంత్స్ మాత్రమే PSW అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇప్పుడు నాకు తెలిసి నెక్స్ట్ సెప్టెంబర్ ఇంటేక్ వచ్చే వాళ్ళ వరకు అయితే మీకు PSW 2 years అయితే పక్కా వచ్చింది. అలానే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏం మారదు. వన్స్ మీరు ఇక్కడ ల్యాండ్ అయ్యారంటే మీరు వచ్చిన తర్వాత నుంచి ఏ రూల్ అయితే హోమ్ ఆఫీస్ పెట్టిందో దానికైతే మీకు ఎటువంటి సంబంధం ఉండదు. మీరు వచ్చేటప్పుడు మీకు ఏ రూల్ అయితే ఉందో ఆ రూల్ వరకే మీకు అప్లై అవుతాయి అన్నీ. ఓకే, వచ్చారు, మీకు సెమిస్టర్లో ఎన్ని హాలిడేస్ ఉన్నాయి, ఎంతసేపు మీకు క్లాసెస్ జరుగుతాయి, మీకు క్లాసెస్ జరిగినంతసేపు 20 అవర్స్, బ్రేక్ టైంలో 40 అవర్స్. దాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీకు పర్ ఇయర్కి ఎంత సంపాదించుకుంటారు అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది మొత్తం. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి మీరు కాలేజ్ ఫీజు కట్టుకోగలమా లేదా అనేది. నన్ను అడిగితే, నా పర్సనల్ ఒపీనియన్ నన్ను అడిగితే, ఇక్కడికి వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ 50% ఫీజు ముందే పే చేసి మీరు అయితే వీసా తీసుకుని ఇక్కడికైతే వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన 3 months are 6 మంత్స్లో రిమైనింగ్ ఫుల్ ఫీజు అయితే పే చేయమంటారు. అంటే ఈ 6 months 3 or 6 మంత్స్లో మీరైతే సంపాదించలేరు కదా. మీకు పార్ట్ టైం చేస్తారు, పార్ట్ టైం చేస్తే నెలకి మీకు 1000 అలా 1200 అలా వస్తుంది. అందరూ మీ ఖర్చులన్నీ పోను నాకు తెలిసి యావరేజ్గా మీకు ఒక 500, 400, 500 అయితే మిగులుతుంది. మీ 6 మంత్స్లో 5-6 ల్యాక్స్ అయితే మీరైతే సంపాదించలేరు కదా. మళ్ళీ మీరు మీ ఇంటి దగ్గర నుంచే కట్టుకోవాలి, అంటే లోన్ కానీ మీ ఓన్ మనీ కానీ కట్టుకోవాలి. కాబట్టి మీరు సంపాదిస్తూ అయితే మీ కోర్సు ఫీజు కట్టుకోలేరు. మీకు స్టడీ అయిపోయిన తర్వాత PSW ఉంటుంది కదా, ఆ PSWలో అయితే మీరు సంపాదించుకోవచ్చు. మీరు ఎంత పెట్టారు, మీరు కాలేజ్ ఫీజు మొత్తం అయితే సంపాదించుకోవచ్చు, అదైతే ప్రాబ్లమే ఉండదు. కాబట్టి చాలామంది అపోహ పడుతుంటారు, మనం కాలేజ్ ఫీజు కట్టేసుకోవచ్చు అక్కడికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అని. ఇక్కడికి వస్తారు, ఓకే, మీరు ఆన్ అరౌండ్గా లైక్ 1000 200 1200 సంపాదిస్తారు. మీకు అందులో మీ రెంట్, గ్రాసరీస్, మీ ట్రావెల్, మీ ఎక్స్పెన్సెస్ అన్నీ పోను మీకు మహా అయితే 400 to 500 మిగులుతుంది. ఇది మహా అయితే, అవి కూడా మిగలకపోవచ్చు ఒక్కొక్కసారి. కాబట్టి మీరు ఇక్కడ చదువుకుంటూ కాలేజ్ ఫీజు కట్టుకోవడం అనేది జరగని పని. అదైతే 100% అయితే నేను చెప్పగలను, జరగని పని. కాబట్టి మీరు ఆ ఆలోచన పెట్టుకుని అయితే ఇక్కడికైతే రావద్దు. ఏదో 50% ఫీ పే చేసేసాము, అకౌంట్లో మీకు 2-3 లక్షలు పెట్టుకుని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుని కాలేజ్ ఫీజు కట్టుకుందామంటే అసలు జరగని పని. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వస్తున్నారు అంటే మీ ఫుల్ కాలేజ్ ఫీజు మీ దగ్గర ఉండాలి, అలాగే 2-3 ల్యాక్స్ మీకు ఎక్స్ట్రా ఉండాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్నే మీకు పార్ట్ టైం జాబ్ ఎవడో ఇవ్వడు. అది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే అది అసలు జరగని పని. చాలామంది పార్ట్ టైం జాబ్స్ లేకుండా రోడ్ల మీద తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రీ ప్లాన్డ్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇబ్బంది పడకూడదు కదా. ఇంతవరకు వచ్చి మళ్ళీ మనం ఇక్కడి నుంచి ఫోన్ చేసి ఇంట్లోనే డబ్బులు అడిగి అప్పటికప్పుడు చెప్తే వాళ్ళు అప్పటికప్పుడు అరేంజ్ చేయలేరు. కాబట్టి మనం ముందే ప్రీ ప్లాన్డ్గా మొత్తం ఎంత అమౌంట్ అయితే అవుతుందో అంత అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్లో ఉంచుకుని ఇక్కడికైతే రావాలి. వచ్చిన తర్వాత మనం పార్ట్ టైం జాబ్ వెతుక్కుంటే మనకు కొంచెం హెల్ప్ అవుద్ది అది. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను ఏంటంటే, మీరు కోర్స్ సెలెక్ట్ చేసుకునే ముందు కూడా 1కి 2 సార్లు చూసుకుని సెలెక్ట్ చేసుకోండి.
చాలామంది ఎగ్జామ్స్ రాయడం కష్టపడతారు ఎగ్జామ్స్ రాయడానికి. ఇక్కడ మ్యాక్సిమం యూనివర్సిటీస్ అన్నీ కూడా అసైన్మెంట్స్ లానే ఉంటాయి. అంటే మీరు మీ చదివే మాడ్యూల్స్ అన్నీ కూడా అసైన్మెంట్ సబ్మిట్ చేస్తే సరిపోద్ది. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని మాడ్యూల్స్కి ఎగ్జామ్స్ ఉంటాయి, రిటన్ ఎగ్జామ్స్. నేను రాయలేను, నాకు చాలా కష్టం అని అనుకుంటే మాత్రం అసలు ఎగ్జామ్స్ ఉన్న కోర్సులు అయితే తీసుకోవద్దు. యూనివర్సిటీ కూడా మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బాధపడతారు ఇక్కడికి వచ్చిన తర్వాత, అబ్బా ఇలాంటి యూనివర్సిటీ చూస్ చేసుకున్నాను ఏంటి అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేసేది అయితే ఏమీ ఉండదు, ఏమీ చేయలేము, కోర్స్ కూడా మారలేము. ఏదో యూఎస్ లాగా ఇక్కడికి వచ్చి ఒక 2-3 మంత్స్లో మన కోర్స్ మారచ్చు, కాలేజ్ మారచ్చు అనేది ఉండదు. ఎందుకంటే నీకు ఇక్కడ వీసా అనేది నీ కాలేజ్ స్పాన్సర్ చేస్తుంది, నీ యూనివర్సిటీ నీకు స్పాన్సర్ చేస్తుంది. కాబట్టి నువ్వు వేరే యూనివర్సిటీకి వెళ్ళలేవు ఇక్కడికి వచ్చిన తర్వాత. కాబట్టి ఒక యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునే ముందే ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని మొత్తం మాడ్యూల్స్ మొత్తం టాప్ టు బాటమ్ చదివి అది మీరు చేయగలరా లేదా అనేదాన్ని డిసైడ్ అయ్యి అప్పుడు అప్లికేషన్ అయితే వేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అబ్బా అని చెప్పేసి బాధపడినా ఉపయోగం ఏమి ఉండదు కదా. మీకు చెప్పాను కదా ఈ 3 కేటగిరీస్, ఒకసారి చూడండి వీడియో, మళ్ళీ కావాలంటే మళ్ళీ చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే నా ఇన్స్టాగ్రామ్ కింద ఉంటుంది డిస్క్రిప్షన్లో, నా ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. మీకు ఏంటి ఓవర్వ్యూ అయితే ఇస్తాను మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మొత్తం మీకు ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది చెప్పి మొత్తం అంతా చెప్పడానికి అయితే ట్రై చేశాను. మ్యాక్సిమం అంతా కవర్ చేశాను ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి ప్రస్తుతం అనేది. కాబట్టి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు ఒక క్లారిటీ అయితే తెచ్చుకోండి వచ్చే ముందు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకోండి, తెలుసుకుని అయితే రండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసి మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఇంకా ఏమన్నా క్లారిటీగా యూనివర్సిటీ విషయంలో కంట, అలాగే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి మొత్తం అంతా మీకు ఏమన్నా హెల్ప్ కావాలనుకుంటే నాకు అయితే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, బాయ్.